హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో ఏంటంటే దినార్ రేటు చాలా తగ్గిందండి. అది ఎంత ఉందో, మనం ఎన్ని దినాలు అయితే ఇంటికి ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాము. ఇకపోతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక వీడియోకి వెళ్దామా మరి. కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై పైసలు అయితే ఉందండి ఈరోజైతే. వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల ఐదు వందల డెబ్బై ఏడు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే ముప్పై ఐదు దినాల ఏడు వందల డెబ్బై ఫిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే డెబ్బై ఒకటి దినాల ఐదు వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలండి. ముప్పై వేల రూపాయలకైతే నూట ఏడు దినాల మూడు వందల పది పిల్స్ అయితే మనం చెల్లించాలి. నలభై వేల రూపాయలు ఇంటికి పంపించుకోవాలనుకుంటే నూట నలభై మూడు దినాల ఎనభై పిల్స్ అయితే మనం చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే నూట డెబ్బై ఎనిమిది దినాల ఎనిమిది వందల యాభై పిల్స్ అయితే చెల్లించాలండి. అదే లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు వందల యాభై ఐదు దినాల ఏడు వందల పిల్స్ అయితే చెల్లించాలండి. ఇదండి ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే. నిన్నటికి ఈ రోజుటికైతే పది పైసలు అయితే తగ్గిందండి. ఈరోజు కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.